నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి పౌర్ణిమ, మహాచైత్రిగా పిలువబడేటటువంటి పౌర్ణిమ వచ్చేస్తోంది.
అవును,
మరి మంగళవారం వస్తోంది. సరే, చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి, చైత్రమాసం కాబట్టి ఖచ్చితంగా చిత్తా నక్షత్రం, కుజ నక్షత్రము, మంగళవారం రావటము, ఇది క్రోధినామ సంవత్సరం అవటము, సంవత్సరం మొదలవటం మంగళవారం, అంతా అసలు ఏమిటో మొత్తం మంగళుడి డామినేషన్ చాలా ఎక్కువగా ఉందా అని అనిపిస్తోంది.
మంగళవారాలతో
సో చెప్పండి, మంగళవారం పౌర్ణిమని ఎలా వినియోగించుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. మనకు క్రోధినామ సంవత్సరం మొదలైంది మంగళవారమే.
అవును,
ఇప్పుడు ఇది మూడవ మంగళవారం. మూడవ మంగళవారము చక్కగా కూడా చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ. మరి ఈ యొక్క పౌర్ణిమ మనకు మొత్తము కూడా చిత్తా నక్షత్రంతో కూడి ఉండేటువంటి పరిస్థితి. మరి చిత్తా నక్షత్రం కుజుంది కనుక మంగళవారము కూడా అధిపతి కుజుడు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ముఖ్యంగా కుజునికి సంబంధించినటువంటి వారు అంటే ఇప్పుడు ఎవరు అనుకుంటే, అంటే ఈ యొక్క యాసిడిటీ కానీ, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, ఇంకా ఆపరేషన్స్ ఏమైనా ఇక ఇంకొక 1 మంత్లో కానీ, ఇంకొక 15 డేస్లో ఆపరేషన్స్ ఉన్నాయి అని అనుకునేటువంటి వారు కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు.
ఉన్నాయి
ఇప్పుడు ఏదో మా నాన్న నుండి నాకు ఒక ఎకరం పొలం రావాలి, గత కొంతకాలంగా మా అక్కయ్య వారు సతాయిస్తూ ఉన్నారు, వారిది వారికి ఇచ్చినప్పటికీ కూడా నాకు వచ్చేటువంటి యొక్క పొలంలో వారు అడ్డుపడుతూ ఉన్నారు అనుకున్నా, లేదా మీ తండ్రి గారికి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూసే ఏమైనా జరుగుతున్నా, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా, ఇంకొకటి ఎస్పెషల్లీ కోర్టు కేసెస్ ఎవరికైతే ఉన్నాయో, కోర్టు కేసులకు సంబంధించి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, విన్నారా, భార్యాభర్తలకు సంబంధించింది కానీ, ఇప్పుడు ఈ యొక్క కన్యా రాశి వారు కానీ, లేదా మిథున రాశి వారు కానీ, లేదా ధనస్సు రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ, లేదా మీనరాశి వారు కానీ, కర్కాటక రాశి వారు ఆల్సో వివాహం జరిగింది, గొడవలు అవుతూ ఉన్నవి, ఆల్ ఆఫ్ సడన్గా భార్య డివోర్స్ కోరుతూ ఉన్నది, డైవర్స్ కోరుతూ ఉన్నది, లేదా భర్తనే డైవర్స్ కోరుతూ ఉన్నారు.
ఉన్నాయి ఉన్నాయి, అవును, ఇష్యూస్ ఉన్నాయి.
ఇలాంటి కోర్టు కేసెస్ ఉన్నా, ఇష్యూస్ ఉన్నా, సప్తమాతు కుజుడు ఉన్నా, ఎవరికైనా సప్తమాతు కుజుడు కానీ అష్టమాతు కుజుడు కానీ మా జాతకంలో ఉన్నా, లేదా లగ్నాతు కుజుడు ఉన్నా, మీరు ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి మూడవ మంగళవారము, దీనినే చైత్ర పౌర్ణిమగా విశేషంగా చెప్పడం జరుగుతున్నది. మనకు పౌర్ణిమ అంటేనే సత్యనారాయణ స్వామి వ్రతాలకు ఎంతో కూడా ప్రీతి.
అవును.
అయినప్పటికీ మీరేం చేస్తారు అంటే, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క జాతకులు ఎవరైతే ఉన్నారో వారు చిత్తా నక్షత్రం ఎవరిదైతే ఉందో, మాది చిత్తా నక్షత్రము అని ఎవరైతే అనుకుంటున్నారో మీరు తప్పకుండా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోండి. అది కూడా అనార్ రసంతో, అంటే దానిమ్మ రసంతో. ఓకే, దానిమ్మకాయ రసాన్ని చక్కగా కూడా తీసేసి మంచిగా మీరే జ్యూస్గా చేసుకోండి. దానిమ్మకాయలు ఒలుచుకొని చక్కగా కూడా జ్యూస్గా మీరే చేయండి, ఎక్కడో అక్కడ ఇక్కడ వద్దు. వడగట్టేసి పంచామృతాలు సపరేట్గా పెట్టేసుకోండి. కుదిరితే ఈ యొక్క ఇలాచి ఒక 21 లేదా 108, బాగా కాస్ట్లీ ఉన్నాయి మరి ఇవాళ రేపు ఇలాచి అంటే <laughs> కనుక 21, మధ్యలో కుదిరితే ఒక కిస్మిస్ కానీ లేదా ఒక పువ్వు కానీ ఏదైనా ఎరుపు రంగు పుష్పం కానీ పెట్టి, మనకేమిటంటే కుజునికి మెడలో వేసేటువంటి విధంగా దండరూపకంగా చేయండి ఇలాచీతోటి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వేయండి.
ఇలాచి చాలా కాస్ట్లీ, మంచివైతే చాలా కాస్ట్లీ. ఒక 21 సరిపోతాయి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలాచీ అన్న ఈ యొక్క పచ్చకర్పూరం అన్నా కూడా చాలా ఇష్టము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికైనా వారి మామగారికైనా, విన్నారా? కనుక వీరందరూ కూడా పచ్చకర్పూరానికి ఎంతో ప్రీతి. వాస్తవానికి ఇలాచి అన్న సుగంధ ద్రవ్యాలు వెంకటేశ్వర స్వామి లడ్డూలో చక్కగా కూడా పచ్చకర్పూరం కానీ ఇలాచి కానీ ఎంతో మధురం.
అవును, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా.
అది
అయితే ఇది ఈ దండ ఇంట్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటానికి వేయచ్చా? గుళ్ళోనే?
గుళ్ళో వేయాలి. వేసిన తర్వాత అక్కడే కూర్చోండి, సుబ్రహ్మణ్య అష్టకం కానీ లేదా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ కరావలంబ స్తోత్రం కానీ లేదా 108 నామాలు విన్నరా?
కరావలంబం చదువుకోవాలి.
ఇవేవి తెలియదండి అనుకుంటే ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అనుకోండి.
ఇంకా అంతకు మించిన అద్భుతమైన నామం
చక్కగా కూడా స్వామి వద్ద కూర్చొని దీపారాధన చేయండి.
శరవణ భవ
శరవణ భవ కూర్చొని చక్కగా కూడా కనెక్ట్ కండి మంచిగా. అయిపోయిన తర్వాత ఆ యొక్క మాలను మీకు ఇవ్వమని చెప్పండి. ఎవరు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను కానీ లేదా ఎవరైనా అక్కడ ఉంటే గురువు గారిని ఆ యొక్క మాలతో పాటుగా అక్కడ పెట్టినటువంటి ప్రసాదాన్ని మరలా మీరే తీసుకొని చక్కగా కూడా ఇంటికి తెచ్చుకోండి.
తీసుకోవాలి.
ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ యొక్క మాలను లో ఉండేటువంటి ఈ యొక్క మనకు యాలకులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కూడా ఒక రక్ష రూపకంగా కానీ మీ యొక్క ధనం పెట్టేటువంటి ప్లేస్లో కానీ లేదా ఈ యొక్క పూజా మందిరంలో కానీ ఉంచుకోండి.
అద్భుతం.
11 నుండి 21 రోజులు అవి ఉంటవి, అవేం ఖరాబు కావు, మంచి రిజల్ట్ ఉంటుంది.
ఖరాబ్ గా
సంతానానికి సంబంధించినటువంటి వారు కూడా ఈ యొక్క విధంగా ఈ యొక్క ప్రక్రియను చేసుకోండి. చిత్తా నక్షత్రం కదా అమ్మ, కుజుంది. కుజుడు ఇప్పుడు వాస్తవానికి ఒక అమ్మాయి మీద, అంటే ఉదాహరణ చెప్తున్నాను నేను, ఒక అమ్మాయి మీద మనకు ఒక ప్రేమ కలిగిన ఒక వ్యామోహం ఏర్పడినా, లేదా ఆ అమ్మాయికి ఒక అబ్బాయి మీద ఒక ఇంగ్లీష్లో ఏమంటారు మన అట్రాక్ట్ ఏదైనా కలగడానికి మెయిన్గా కూడా కారణం కుజుడే, 100% కూడా కుజుడే.
ఇన్ఫాక్చుయేషనా, అట్రాక్షనా? అవునా?
<laughs> కనుక మీరు ప్లస్గా యూజ్ చేసుకుంటే ప్లస్ అవుతుంది, మైనస్గా యూజ్ చేసుకుంటే మైనస్ అవుతుంది.
కరెక్ట్.
కనుక కుజుని చక్కగా ప్లస్గా యూజ్ చేసుకోండి. ఈ విధంగా ఎవరైనా మీ పిల్లలు చెడు త్రోవ పడుతూ ఉన్నారు, పలానా అమ్మాయిని లవ్ చేస్తున్నారు అని కానీ, లేదా మీ అమ్మాయి పలానా అబ్బాయికి సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది పడుతున్నా కూడా మీరు ఆ రోజు చక్కగా కూడా మీ అమ్మాయి పేరు మీద కానీ, మీ యొక్క అబ్బాయి పేరు మీద కానీ, పిల్లల పేరు మీద మీరు స్వామివారికి ఈ విధంగా మీరు మాలను సమర్పించండి.
అద్భుతం.
మాలను సమర్పించినటువంటి ఇలాచీలతోటి కొన్ని ఇలాచీలను తీసి చక్కగా కూడా సేమియా పాయసం చేయండి. పాయసం చేసి పిల్లలకు ప్రసాదంగా ఇచ్చేసేయండి. ఇదంతా కూడా ఉదయం 8, 8:30 లోపు చేసే ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది, సూపర్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది.
పౌర్ణమి నాడు.
సంతానానికి సంబంధించినటువంటి వారు కూడా ఈ యొక్క విధంగా ఈ యొక్క ప్రక్రియను చేసుకోండి. చిత్తా నక్షత్రం కదా అమ్మ, కుజుంది.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వచ్చేటటువంటి పవర్ఫుల్ డేస్ ని మనం వినియోగించుకోమని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని ఆ కుజుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మన వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.